Auro Surya శ్రోతలందరికీ స్వాగతం అండి, హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మళ్ళీ మనం 88వ శ్లోకం నుంచి మరికొన్ని శ్లోకాలు చెప్పుకోవడానికి ముందుకు వెళ్తున్నాము. ప్రస్తుతం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి శ్లోకాలు కొద్దిగా చెప్పుకుని ముందుకు వెళ్దాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చెప్పమ్మా.
చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందలవిభూత బ్రహ్మాద్యానంద సంతతిః పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థిత ఔడ్యాణపీఠ నిలయ బిందు మండలి వాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడజ్ఞదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యాంక్లినా నిరూపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికా రూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్య స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది.
రైట్. 88వ శ్లోకం చెప్పుకుంటున్నాము. భక్తహాత తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ.
అంటే భక్తహార్ద తమోభేద భానుమద్ భాను సంతతి. ఇంతకుముందు చెప్పుకున్నామండి, సంతతి అంటే కంటిన్యూస్ గా ఉండేటువంటిది అని. భక్తుల హృదయమందరి అజ్ఞానము అనేది చీకటిని పోగొట్టుట యందు సూర్యకిరణముల సముదాయములు అయినట్టిది. అజ్ఞానం అంటే చీకటి కదండి, దాన్ని పోగొట్టేటువంటి సూర్యకిరణాల సముదాయం కూడా అమ్మే అని. శివదూతి, శివుడు దూతగా కలిగినటువంటిది. శివారాధ్య, శివుని చేత ఆరాధింపబడినటువంటిది. శివమూర్తి, శివుడే స్వరూపముగా కలిగినటువంటిది, అంటే మోక్ష స్వరూపురాలు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. శివప్రియ శివపర శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోచర. మనోవాచం అగోచర అని వస్తుంది. అంటే ఇక్కడ శివంకరి అంటే శివం అనే మంగళం, శుభం. ఎప్పుడు కూడా భక్తునికి శివునిగా, భక్తుని శివునిగా చేయునది. శివుడిగా చేయడం అంటే మంగళ స్వరూపుడుగా చేసేటువంటి తల్లి. శివప్రియ, శివుడికి ప్రియురాలు, శివుడికి ఇష్టమైనటువంటి అమ్మ. శివపరా, ఇవి ఒకటొకటి ఒక నామానికి మించి ఒకటి చూడండి అర్థాలు. శివుని కంటే శ్రేష్ఠురాలు శివపర అంటే, అంటే శివునకు శరీర లాభము శక్తి అధీనమై ఉన్నది. శక్తి ఉంటేనే శివుడు కదలగలడు. అదే ఇక్కడ అది అమ్మ. శిష్టేష్ట అంటే శిష్ట ఇష్ట రెండూ కలిగినటువంటిది. అంటే వేద శాస్త్ర విహిత కర్మలు ప్రియముగా కలిగి, అంటే శిష్టమైన కర్మలు ఇష్టమైనటువంటి అమ్మ అని. శిష్టమైనటువంటి కర్మలు అంటే శాస్త్రంలో చెప్పిన విధంగా నడుచుకునే వాళ్ళంటే అమ్మకి ఇష్టము అని చెప్తున్నారు. అలాగే శిష్ట పూజిత అంటే వాళ్ళ చేత శిష్టులు అంటే మనం బహుశా ముందు ముందు వస్తుందండి, రెండు మూడు సార్లు గుర్తుపెట్టుకోవాలి. శిష్టులు అంటే ఎవరండి? శాస్త్ర ప్రకారం నడుచుకునేటువంటి వాళ్ళు, వాళ్ళ చేత పూజింపబడేటువంటి అమ్మ. అప్రమేయ ప్రత్యక్షాది ప్రమాణములచే కొలుచుటకు వీలు కానిది. మామూలుగా మనకి ఇక్కడ ఏదో ప్రత్యక్షము అనుమానము అని కొన్ని శాస్త్రంలో చెప్తారు. అలా దేనితోటి కూడా అమ్మని మనం చెప్పలేము. స్వప్రకాశ ఆత్మ కంటే వేరు కాని ప్రకాశము కలిగినటువంటిది అని చెప్తారు. అంటే తనంతట తాను స్వాభిన్నమైన ప్రకాశము కలిగినటువంటిది, అంటే అభిన్నం, తను ఎలా కనపడుతోందో అదే, అంతకంటే వేరేటువంటిది కాదు. మనోవాచామగోచర అంటే మనస్సులకు వాక్కులకు గోచరించున్నది కాదు, వాటికి కూడా అందనిది. అంటే అమ్మ తెలియాలి అంటే ఒక ప్రత్యేకమైన అనుభూతి కలగాలండి. అనుభూతికి అమ్మ అందుతుంది అని తాత్పర్యం. చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజ బృంద నిషేవిత. ఇది 90వ శ్లోకం. చిచ్చక్తి అంటే చైతన్య శక్తి, ఈమె అమ్మ. చేతనారూప చైతన్య స్వరూపిణి, చైతన్యమన్నా చిచ్చక్తి అనండి, ఆ స్వరూపం కూడా అమ్మదే. జడశక్తి జడాత్మక విశ్వము సృజించుటకు ఏర్పడిన మాయాశక్తి పరిణామ విశేషమైనటువంటిది. జడల్లో కూడా అమ్మ ఉంటుందండి. ఓకే, ఆ శక్తి కూడా అమ్మే అని. అంటే సృజించుటకు ఏర్పడిన మాయా పరిణామమే జడశక్తి. అసలు సృష్టి చేయడానికి ఫస్ట్ వచ్చింది ఒక జడ పదార్థం వచ్చిందండి, అందులోంచి ఈ పరిణామ క్రమంలో జీవుడు రావడం జరిగింది అని. జడాత్మిక అంటే దృశ్య స్వరూపాలు. జడం అంటే ఎప్పుడు కూడా కళ్ళకి కనపడేటువంటిది, అందుకని ఎప్పుడు కూడా కనపడేటువంటిది అని. గాయత్రి అంటే ఎవరే గాయంతం త్రాయతి ఇది గాయత్రి, గాయత్రి మంత్రాన్ని కూడా చెప్పుకుంటారు. అంటే గానం చేసే వాళ్ళని రక్షించున్నది అమ్మా అని. ఇక్కడ గాయత్రి ఛందస్సు స్వరూపముగా కలిగినది అని కూడా మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. వ్యాహృతి అంటే ఉచ్చారణ స్వరూపురాలు, ఒకానొక మంత్ర విశేష రూపము కలిగినటువంటి అమ్మ. సంధ్యా అంటే సంధ్యా కాలంలో ఉపాస్య దేవతా స్వరూపిణి. ఇది మనం కొంచెం గమనించాలండి. అంటే అమ్మవారిది ఎప్పుడు కూడా అందుకనే సంధ్యా దీపాలకి బాగా చెప్తారు. ఇక్కడ చాలా విశేషంగా దీని గురించి చెప్తారు దేనికి. ఓకే, అంటే ఈ ఇడ పింగళ సుషుమ్న నాడీత్రయ స్వరూపురాలు అంటారు. ఒక సంవత్సరం వయసు కలిగినటువంటి కన్యా స్వరూపురాలు. ఇవన్నీ చెప్తూ సంధ్యాకాలంలో అంటే ఉదయమైనా సాయంత్రమైనా, ఉదయ సంధ్య లేకపోతే సాయంకాలం సంధ్య, ఆ కాలంలో ఉండేటువంటి అంటే ఆ సమయమే అమ్మవారు, అది సంధ్యా సమయమే అమ్మవారు అనేటువంటి అర్థంలో ఇక్కడ మనకు చెప్తున్నారు. తర్వాత ద్విజ బృంద నిషేవిత అంటే మూడు వర్ణముల సమూహముచే ఉపాసింపతగినది. ఇక్కడ ఏమిటండి అంటే మూడు తమాషాగా ఉన్నాయండి. మాతృగర్భము నుంచి పుట్టడం ఒక జన్మ, ఉపనయన సంస్కారం రెండో జన్మ, ఉపనయన అర్హులందరూ కూడా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు, ఈ ముగ్గురికే ఉపనయనం ఉంటుంది. వీరందరి చేత సంధ్యాకాలమందు ఉపాసింపదగిన స్వరూపము కలది. అది ఈ ముగ్గురు కూడా ఈ ఉపనయనం పొంది సంధ్యా సమయంలో అమ్మవారి ఉపాసన చేస్తే ఆ సమయం ఆవిడదే కాబట్టి ఆవిడ ఆనందిస్తుంది. తర్వాతది తత్వాసన తత్వమయి పంచకోశాంతర స్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని. 91వ శ్లోకం. తత్వాసన 36 తత్వములే ఆసనముగా కలిగినటువంటిది. తర్వాతది మళ్ళీ తత్వాసన తత్ తత్వమయి అని వచ్చింది. అంటే మళ్ళీ తత్ అంటే బుద్ధి ప్రేరణ కర్త్రి అయినటువంటి దేవి అన్నారు. మళ్ళీ తత్ తర్వాత త్వం అంటే ఇక్కడ మామూలుగా నువ్వు అని చెప్తున్నారు అమ్మవారు. ఇక్కడ ఇష్మత్ శబ్దం అని చెప్తున్నారు. నీవు అని శబ్దమునకు చెప్పదగిన శక్తి త్వం. తర్వాత అసి అయి ఉన్నావు అంటే ఇక్కడ మనకి తత్వమసి అని ఉపనిషత్ వాక్యం వచ్చేసింది అనమాట. ఓకే, అందరికీ కూడా తల్లి అవటం వల్ల అమ్మా అని పిలిస్తే పలికేటువంటి ఆమె అని ఇక్కడ మనకి అసి అన్న దగ్గర అయి అన్నటువంటిది చెప్తున్నారు మనకి. ఇక్కడ తత్వమయి అని ఉంది, అసి అని లేదండి ఇక్కడ. అది అయి అంటే అమ్మా అనేటువంటి అర్థం చెప్తున్నారు. తత్ త్వము అయి అని చాలా విశేషంగా ఉందండి ఇది, ఈ అర్థం మాత్రం.
తర్వాత అది పంచకోశాంతర స్థిత అన్నమయ ప్రాణమయ మనోమయ అనేటువంటి కోశాలు చెప్తారండి. ఆ పంచకోశాలు కూడా అమ్మవారే అని చెప్తున్నారు. ఈ పంచకోశాలకి కూడా అధిదేవతలు ఉన్నారండి. ఓకే, అది ఇక్కడ జ్ఞానార్ణవ తంత్రమందు పంచకోశ దేవతల నామాలు: శ్రీ విద్య, పరంజ్యోతి, పరా, నిష్కళ శాంభవి, అజపా మాతృక అని ఐదుగురు దేవతలు కూడా ఈ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేటువంటి ఈ ఐదు కోశాలని అధిష్ఠించి ఉన్నటువంటి ఈ ఐదు దేవతలు కూడా అమ్మవారి స్వరూపాలే. తర్వాత నిస్సీమ మహిమ, ఏమాత్రం సీమ లేదు, ఈవిడికి ఏమీ హద్దు లేదు, హద్దు లేని మహిమ కలిగినటువంటి ఆవిడ. అంటే మనస్సు చేత ఊహింపలేని మహిమ కలిగినటువంటిది. తర్వాత నిత్య యౌవన, ఎప్పుడు కూడా యవ్వనముగా ఉన్నటువంటి ఆమె. మదశాలిని, ఆనందైక వృత్తి విశేషముతో ఒప్పుకొనున్నది, అంటే బ్రహ్మానంద వృత్తితో ప్రకాశించున్నది. ఈ ఆనందాలు కూడా ఊరికే అలా చెప్పేసుకోవడం కాదండి, అది బ్రహ్మానందం అని ఒక విశేషమైన ఆనందం. భగవత్ ప్రాప్తి సమయంలో ఆ సహస్రార కమలం దగ్గరికి వచ్చినప్పుడు మనకి కలిగేటువంటిది బ్రహ్మానందం. అంటే ఇంతకు ముందైతే చెప్పుకున్నాం, ఆ బ్రహ్మానందం ఈ అమ్మవారిలో కొద్దిగా అని చెప్పారు, లేశ మాత్రమే. ఇక్కడ మదశాలిని అనే చోట బ్రహ్మానందమైన, అంటే మదం అంటే ఆనందం అనే మత్తులో మునిగిపోయినటువంటి అమ్మ అని. అంటే ఆవిడతో సంయోగంలో అంత మత్తులో కనుక ఉండిపోతే అది కూడా ఆవిడ స్వరూపమే అని. మదఘోర్ణిత రక్తాక్షి మద పాటల గండభూహు చందన ద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ. మదఘూర్ణిత రక్తాక్షి అంటే మదముతో తిరుగుతున్న ఎర్రనివి అయినటువంటి కన్నులు కలిగినటువంటిది, మత్తెక్కి ఉన్నటువంటి అమ్మవారు. మద పాటల గండభూహు అంటే మద్యపానము చేత, పాటలం అంటే తెలుపు అండి, తెలుపుతో కూడిన ఎరుపు రంగు గల గండబుహు చెక్కిళ్ళు. అంటే స్వతహాగా చెక్కిళ్ళు తెలుపు, కానీ అవి ఎర్రబడ్డాయి. అంటే అటు దేనివల్ల? ఈ మద్యపానం వల్ల. అటువంటి అమ్మవారు చందన ద్రవ దిగ్ధాంగి అంటే మంచి గంధరసముతో పూయబడిన శరీరము కలిగినది అని. కుశల కోమలాకార కురుకుళ్ళ కుళేశ్వరి కులకుండాలయ కౌళ మార్గ తత్పర సేవిత. కుశల అంటే సృష్టి స్థితి లయము చేయుటలో చాలా కుశలమైనటువంటి అమ్మ, చాలా నేర్పరి. కోమలాకార అంటే చాలా సుకుమారమైనటువంటి ఆకారము కలిగినటువంటిది. కురుకుళ్ళ అంటే కురుకుళ్ళ అను దేవీ స్వరూపురాలు. అంటే మణిద్వీపమందు శ్రీపురము ఉన్నది, దానికి అనేక ప్రాకారాలు ఉన్నాయి. వాటిలో అహంకారమయ ప్రాకారానికి చిత్తమయ ప్రాకారానికి మధ్య విమర్శమయమైనటువంటి దిగుడు బావి ఒకటి ఉన్నది. దాని మీద అధికారము గల దేవికి కురుకుళ్ళ అని పేరు. కనుక కురుకుళ్ళ. కులేశ్వరి అంటే కులం అంటే మామూలుగా మంచి కులం అనే అర్థంలో చెప్తాడు. సజాతీయులైనటువంటి మాతృమానమేయములకు కులము అని పేరు. అది అంటే అంటే అభిమానము అది ఉన్నటువంటి వాళ్ళు, ఓకే, అటువంటి వాళ్ళు ఉన్నతమైన కులంలో పుట్టిన వాళ్ళుగా చెప్తూ ఉంటారు. ఓకే, అటువంటిది మాతృమానమేయముల సముదాయములకు కులము అని పేరు. కులకుండాలయ అటువంటి మూలాధార కర్ణిక మధ్యమందు బిందువు నివాసముగా కలిగినటువంటిది. మూలాధార కర్ణికా మధ్యగత బిందువునకు కులకుండము అని పేరు. ఈ మూలాధార కర్ణిక అనేటువంటి దాని చోట్ల మధ్యలో ఉన్నటువంటి దానికి ఈ కులకుండము అని పేరు అని చెప్తున్నారు.
మనకి మామూలుగా కుండలిని శక్తి, కుండ ఇదంతా చదువుకున్నాం కాబట్టి మూలాధారాలో ఉండేటువంటిది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కౌళ మార్గ తత్పర సేవిత అంటే ఈ కులానికి సంబంధించిందే కౌల అంటే వంశ పారంపరంగా వస్తున్నటువంటి పద్ధతి యందు ఆసక్తి కల వారి చేత సేవింపబడుతోంది. అంటే వాళ్ళ వాళ్ళ వంశాల్లో ఈ ఆరాధన ఉంది అని ఆరాధన చేస్తూ ఉంటారు కదండి, అలాగా ఆరాధింపబడుతూ ఉన్నటువంటిది అమ్మ అని. కుమార గణనాథాంబ తుష్టి పుష్టిర్మతిర్ధృతి శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్ననాశిని. కుమార గణనాథాంబ, కుమారస్వామికి గణనాథుని అయినటువంటి గణపతికి కూడా తల్లి. తుష్టి చాలా సంతోష స్వరూపిణి. పుష్టి అందరి యందు కూడా పుష్టి స్వరూపిణి, పుష్టి రూప దేవత అంటే సమృద్ధిగా అందరికి ఇచ్చేటువంటిది అని. ధృతి అందరి యందు ఉండేటువంటి ధైర్యం ఈవిడే. అలాగే శాంతి కామక్రోధాలు లేకుండా ఉండుట. స్వస్తిమతి అంటే శోభనమగు సత్తా ఉనికి కలిగినటువంటిది ఇక్కడ స్వస్తిమతి అంటే. తర్వాతది కాంతి అంటే కాంతి స్వరూపిణి అమ్మ. నందిని ఆనందింప చేయునది అని. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని. అక్కడ తేజో తర్వాత నందిని చెప్పుకున్న తర్వాత విఘ్ననాశిని అనే పేరు కూడా ముందు శ్లోకంలో ఉందండి. అంటే విద్యా విఘ్నములను పోగొట్టునది. జ్ఞానం సంపాదించాలి అనుకుని మనం చేసేటువంటి ప్రయత్నాలకి వచ్చేటువంటి విఘ్నాలను పోగొట్టేటువంటి అమ్మ. తేజోవతి గొప్ప తేజస్సు కలిగినటువంటిది. త్రినయన మూడు నేత్రములు కలిగినది. సూర్య చంద్ర అగ్ని రూపములు మూడు, ఈ మూడు నేత్రములు కలిగినటువంటి అమ్మ. తర్వాతది లోలాక్షి కామరూపిణి అంటే స్త్రీలకు మన్మధుని వంటి రూపము కలిగినటువంటిది. అంటే అమ్మ రూపం చూసి కామం పొందుతూ ఉంటారు అని స్త్రీలకు కూడా ఆకర్షణగా అనిపించేటువంటి అమ్మ. మాలిని అంటే మాలలు కలిగినటువంటిది.
హంసిని అంటే పరమహంసలు కలిగినటువంటిది. ఇక్కడ కొంచెం విశేషంగా తెలుసుకోవాలండి. యతీశ్వరులలో అత్యంత శ్రేష్ఠులకు హంసలు అని పేరుట. ఆత్మజ్ఞాన సంపన్నులు అట్టి హంసలు అని. ఆ హంసలు చాలా ఎన్నో పరమహంసలు కలిగినటువంటిది. మాతా సర్వ సృష్టికి తల్లి, అక్షర స్వరూపురాలు, మలయాచల వాసిని, మలయ పర్వతమందు నివసించునది అని. ఇది దేవి ఇక మలయాలయ ఎందుకల ఉంది అనేటువంటిది అర్థం చే మలయ పర్వత వాసిని అని ఇక్కడ తెలిపారు. ఇది 8 అక్షరముల నామము అని మనకి చెప్తున్నారు. ఇక్కడితో 95 శ్లోకాలు చెప్పుకున్నామండి. ఇక్కడితో మనం ఆపుదాం. చాలా సరళంగా ఉందండి, లలిత కదండి. అందుకని దీన్ని అర్థం చేసుకుంటూ మనం దీన్ని ఆచరిస్తూ అంటే సాధనలో పెట్టుకుంటూ మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.